Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సండే, అలాగే మృగశిర కార్తె. మృగశిర కార్తె రోజు చాలామంది ఫిషెస్ అయితే తింటారు. మృగశిర కార్తె రోజు ఫిషెస్ ఎందుకు తింటారు, దాని వలన ఆరోగ్య ప్రయోజనాలు ఏంటదనేది తెలుసుకుందాము. అలాగే నేను ఈరోజు చేపల పులుసు, అది కూడా టమాటోస్తో చేశాను. అలాగే జొన్న రొట్టెలు, చేపల ఫ్రై, ఎగ్ ఫ్రై కూడా చేశాను. నా వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే పూర్తిగా చూడండి. నా వీడియోస్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. మేమైతే ఫిషెస్ లైవ్గా తెచ్చాము, చూస్తున్నారు కదా, లైవ్గా ఫిషెస్ తెచ్చాము. అలాగే ఈ ఫిషెస్ని ఇలాగ క్లీన్ చేస్తారు. ఫిషెస్ ఎలా క్లీన్ చేయాలో కూడా చూపిస్తాను. అలాగా క్లీన్ చేసేసి ఇంటికి తీసుకొచ్చాక ఒకసారి మనం సాల్ట్ అలాగే లెమన్ పిండేసి లెమన్తో మొత్తం క్లీన్ చేసుకోవాలి. లెమన్తో క్లీన్ చేసిన తర్వాత వాటర్తో కూడా ఒకసారి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను 2 kgs fishes అయితే తెచ్చాము మేము. 2 kgs fishes కోసం నేను 50 గ్రామ్స్ చింతపండు తీసుకుంటున్నాను. అలాగే 150 గ్రామ్స్ టమాటోస్ తీసుకుంటున్నాను. టమాటోస్ని ముందుగా ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని టమాటోస్ అండ్ చింతపండుని రెండింటిని బాగా పిండుకోవాలి. బాగా పిండేసుకొని ఇలాగ వాటర్ని అలాగే చింతపండుని సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఇలాగ సపరేట్ చేసుకుంటున్నాను చూడండి. మృగశిర కార్తె కాబట్టి చాలామంది అయితే ఫిషెస్ తింటారు. ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటాయి. దీంతో జలుబు, అలాగే ఉబ్బసం, దగ్గు, అస్తమా వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇవి రాకుండా ఉండడానికి ఈరోజు చేపలు తింటే చాలా మంచిదంట. అలాగే చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఉంటుంది, vitamin D, proteins, iron, zinc, iodine లాంటివి ఉంటాయి. కాబట్టి ఈరోజు తింటే మన బాడీలో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుందంట. అందుకే ఈరోజు చాలామంది అయితే ఫిషెస్ని తింటారు. నేనైతే ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇవన్నీ తీసుకుంటున్నాను చూడండి. ముందుగా ఫిష్ కర్రీ చేయడానికి ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోవాలి. చింతపండుని అలాగే టమాటోస్ని బాగా పిండేసి పులుసు అయితే ముందుగా ఇలాగా తయారు చేసుకున్నాను. ఇప్పుడు చేపల కర్రీ ప్రిపేర్ చేయడానికి నేనైతే ఇలాగా ముందుగా గ్యాస్ ఆన్ చేస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టేశాను. కడాయి హీట్ అవ్వాలి. ఇది మట్టి కుండ కాబట్టి కొంచెం హీట్ అవ్వడానికి టైం పడుతుంది. కడాయి హీట్ అయ్యాక ముందుగా కర్రీకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే నాన్ వెజ్ కదా, ఫిష్ కదా, కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా 1 tablespoon or half tablespoon ఓమా వేసుకోవాలి. ఓమా ఆయిల్లో లైట్గా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పేస్ట్ చేసిన పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ పేస్ట్ని వేయాలి. పేస్ట్ని వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. ఇలాగా ఫ్రై చేసేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి పచ్చి వాసన పోయే వరకు. ముందుగా మనము తయారు చేసుకున్న చింతపండు టమాటా పులుసు ఉంది కదా, అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 4 టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేస్తున్నాను.
ఇవన్నీ ఈ పులుసులో వేసి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని మనం ముందుగా ఈ ఫ్రై చేస్తున్నాం కదా పచ్చిమిర్చి అలాగే ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యాయి చూడండి. ఇందులో పోసేసేయాలి. ఇలాగా ఈ పులుసును ఈ విధంగా పోసేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. పులుసు బాగా థిక్ అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ పులుసు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఉడకనివ్వాలి. ముందుగా కడిగి పెట్టుకున్న చేపల ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు ఈ పులుసు ఉడికితే అందులో వేసేసేయాలి. ఇప్పుడు పులుసు ఉడికిందా లేదా చూద్దాము. పులుసు అయితే బాగా ఉడికింది చూడండి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చేపల ముక్కలను ఇందులో వేసేసేయాలి. ఇలాగా ఈ చేపల ముక్కలను ఈ పులుసులో వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. మెల్లగా కలిపేసుకోవాలి, లేదంటే ఈ ముక్కలు ఉంటాయి కదా అవి బ్రేక్ అయిపోతూ ఉంటాయి. చూడండి ఇప్పుడు మెల్లమెల్లగా ఉడుకుతూ ఉంది. ఈ చేపల ముక్కలు ఉడికేలోపు ఇప్పుడు చేపల మసాలాను తయారు చేసుకుందాము. నేను ముందుగా కడాయి పెట్టేసి అందులో ధనియాలు అలాగే శనగపప్పు, కొంచెం బియ్యంతో పాటు జీలకర్ర వీటన్నిటిని ఇలాగా వేయించేసుకోవాలి. వీటిలో 2-3 పీసెస్ దాల్చిన చెక్క, అలాగే యాలకులు, అలాగే 4 లవంగాలు వేసేసుకొని ఇలాగా దంచేసుకోవాలి. మిక్సీలో కాకుండా ఇలాగ రోలు రోకల్లో దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇలాగైతే పొడి చేసుకున్నాను. ఇప్పుడు చూడండి కర్రీ కూడా దాదాపు ఉడకడానికి వచ్చింది. ఇందులో 2 నుండి 3 స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. కర్రీకి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి ఈ విధంగా కలిపేసుకొని మళ్ళీ ఉడకనివ్వాలి. కొద్దిసేపు ఉడకనిచ్చాక మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఈ మసాలా పౌడర్ని వేసి ఒకసారి లైట్గా కలిపేసుకొని 2 మినిట్స్ వరకు మూత పెట్టకుండా ఉడకనివ్వాలి. మూత పెడితే పీసెస్ అనేవి బాగా ఉడుకుతాయి, అందుకే మూత పెట్టకుండా ఉడకనివ్వాలి. ఫైనల్గా చేపల కర్రీలో కొత్తిమీరను బాగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ కర్రీలో అయితే వేసుకోవాలి. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కొత్తిమీర తురుమును వేసేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాగా చేపల కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో చేయండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చేపల ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఈ పీసెస్ ఉన్నాయి కదా, వీటికి నేను ముందుగా సాల్ట్ అలాగే
హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి,
ముందుగా మనం పొడి చేసుకున్నాం కదా మసాలా పౌడర్ అనుకోవచ్చు లేదా ధనియాల పౌడర్ని కొద్దిగా వేసుకొని మొత్తం అంతా ఇలాగ కలిపేసుకోవాలి. చేపల ముక్కలకి పట్టేలాగా చేతులతో ఇలాగ కలిపేసుకోవాలి. ఈ విధంగా చేపల ముక్కలకి మసాలా పట్టించేసి ఓ 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసేయాలి. చూడండి, ఇక్కడ అయితే ఫ్రై చేసుకోవడానికి నేను ఇలాగా రెడీ చేస్తున్నాను. కడాయిలో ఆయిల్ పోసేసి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఆయిల్ అయితే మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాతనే ఒక్కొక్క పీసెస్ని అయితే వేసుకోవాలి. నేనైతే 3 పీసెస్ని ఫ్రై చేస్తున్నాను. ఇలా అయితే మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతాయి ముక్కలు. అలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి ఈ చేపల ముక్కలను. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. ఈ చేపల ఎగ్ని ఎలా ఫ్రై చేయాలో చూద్దాము. నేనైతే ముందుగా ఈ చేపల ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని హాట్ వాటర్లో 2 మినిట్స్ వరకు అలా ఉంచేస్తాను. ఉంచేసి తర్వాత ఈ వాటర్ నుండి ఈ ఎగ్స్ని ఇలాగా సపరేట్ చేస్తాను. చూడండి, ఇలాగైతే నేను క్లీన్ చేస్తాను ఈ ఎగ్స్ని. ఈ చేపల ఎగ్ని ఇలాగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఫ్రై చేయడానికి ముందుగా ఆయిల్ అయితే ఇలాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువనే పడుతుంది వీటిని ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న చేపల ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని వేసి ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. చూడండి, ఇలాగ కలుపుతూ ఉంటే అవి మంచిగా పొడి పొడిగా అవుతూ ఉంటాయి. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపు యాడ్ చేసేసి మొత్తం అంతా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈవెన్గా కలిపేసుకోవాలి. ఈవెన్గా కలిపేసుకుంటే సాల్ట్ అలాగే పసుపు అనేది మంచిగా కలుస్తుంది ఈ చేపల ఎగ్లో. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేయాలి ఇదంతా ప్రాసెస్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడకనిచ్చాక కొద్దిసేపు ఇలాగా ఉడికాక ఇందులో కొంచెం పసుపు అలాగే కారం పొడి వేసి కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసిన తర్వాత నెక్స్ట్ ముందుగా మనము పొడి పట్టాము కదా, మసాలా పొడి, ఆ పొడిని కూడా కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర తురుమును కూడా ఈ విధంగా వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేపల ఎగ్ని అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఈరోజు చేపల కర్రీకి కాంబినేషన్గా జొన్న రొట్టెలు చేస్తున్నాను. జొన్న రొట్టెలకి ముందుగా నేనైతే కడాయి పెట్టేసుకొని ఈ విధంగా 1 గ్లాస్ వాటర్ని అయితే కడాయిలో హీట్ చేస్తున్నాను. ఎందుకంటే పిండి కలుపుకోవడానికి హాట్ వాటర్ అయితేనే బాగుంటుంది. జొన్న రొట్టెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. 1 గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ వాటర్ హీట్ అయ్యాక 1 గ్లాస్ వాటర్కి 1 గ్లాస్ జొన్న పిండి తీసుకుంటున్నాను. 1 గ్లాస్ వాటర్కి 1 గ్లాస్ జొన్న పిండి తీసుకుంటే పర్ఫెక్ట్గా మిక్స్ అవుతాయి. చూడండి, ఇలాగా 1 గ్లాస్ వాటర్కి ఇలాగా 1 గ్లాస్ జొన్న పిండి వేసుకొని ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇలాగా పిండి రావాలి. ఇలాగ పిండి వస్తే జొన్న రొట్టెలు అనేవి చాలా బాగా అవుతాయి, పర్ఫెక్ట్గా అవుతాయి. చూడండి, పిండి కొద్దిగా ఇలాగా తీసుకొని మనము ఇలాగ చిన్న ఉండలుగా చేస్తే ఇలాగ పర్ఫెక్ట్గా రావాలి. ఈ విధంగా వస్తే జొన్న రొట్టెలు అనేవి చాలా బాగా వస్తాయి. పిండిని ఈ విధంగా కలిపేసుకొని పిండి మొత్తం సైడ్కి చేసుకోవాలి. పిండిని సైడ్కి ఎందుకు చేసుకోవాలంటే పిండి చల్లారితే జొన్న రొట్టెలు అనేవి అంత బాగా రావు. అందుకే పిండిని మొత్తం సైడ్కి ఇలాగా చేసుకొని జొన్న రొట్టెలు అయితే తయారు చేసుకోవచ్చు. పిండి వేడిగా ఉంటేనే జొన్న రొట్టెలు అనేవి బాగొస్తాయి. జొన్న రొట్టెలు చేసుకోవడానికి నేను కొంచెం వాటర్ తీసుకుంటున్నాను. అలాగే ఆయిల్తో పాటు ఈ చపాతీ కోల కూడా ఉండాలి. అలాగే ఒక కవర్ కూడా ఉండాలి. జొన్న రొట్టెలు చేయడానికి ఆయిల్ ఎందుకంటే కవర్ మీద కొంచెం ఆయిల్ రుద్దేసి జొన్న రొట్టెలు చేస్తే మనం తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, పిండి అయితే నేను ఇలాగ కలిపేసుకుంటున్నాను. పిండి కలిపేటప్పుడు చేతులకి కొంచెం వాటర్ అయితే తడుపుకొని చేస్తే పిండి అనేది బాగా కలుస్తుంది. బాగా కలిసి మెత్తగా అవుతుంది. ఇలాగా పిండి మొత్తం కలిపేసుకొని మనకు ఎంత పిండి కావాలో జొన్న రొట్టెలు చేయడానికి అంత పిండినైతే తీసుకోవాలి. నేనైతే ఇంత పిండి తీసుకుంటున్నాను. ఈ పిండి ఉంది కదా, ఇందులో మనము 2 జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. ఇలాగా 2 పీసెస్గా చేసుకొని మనం జొన్న రొట్టెలు అయితే ఇప్పుడు తయారు చేసుకుందాము. ముందుగా జొన్న రొట్టె చేయడానికి చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఇలాగా చేసేసుకొని ఈ పిండిని కవర్ మీద వేసేసి కోల ఉంటుంది కదా, ఆ కోలతో తయారు చేసుకోవాలి. ముందుగా ఈ కవర్ మీద కొంచెం ఆయిల్ని రుద్దేసుకోవాలి. రుద్దేసుకొని జొన్న రొట్టెని ఈ విధంగా కోలతో తయారు చేసుకోవాలి. చూడండి, ఈ జొన్న రొట్టెను కోలతో తయారు చేసిన తర్వాత షేప్ మంచిగా రావాలంటే చేయితో ఇలాగా చుట్టూతా ఒత్తుకోవాలి. ఈ విధంగా మనము షేప్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి చపాతీ పేనంని వేడి చేసుకోవాలి. వేడి అయ్యాక జొన్న రొట్టెనైతే ఈ పేనం మీద ఇలాగా వేసుకోవాలి. ఈ విధంగా జొన్న రొట్టెనైతే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ. ఈ కొలతలతో చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. నేనైతే జొన్న రొట్టెలను ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటాను. చాలా ఫాస్ట్గా అయిపోతాయి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఈరోజు Fish curry తిన్నారా? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జొన్న రొట్టెను లో ఫ్లేమ్లోనే చేయాలి. అంటే మనము జొన్న రొట్టెను పేన మీద వేసిన తర్వాత ఎక్కువగా గ్యాస్ ఆన్ చేసి ఇలాగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. నేనైతే జొన్న రొట్టెను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను, పర్ఫెక్ట్గా వస్తాయి.
మిగతా జొన్న రొట్టెలను కూడా ఇలా ఈజీ ప్రాసెస్లోనే తయారు చేసుకున్నాను చూడండి.
మృగశిర కార్తె రోజు చేపలను తింటే లాభాలేంటో మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా జొన్న రొట్టెని ఇలానే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. అలాగే చేపల కర్రీ, అలాగే చేపల ఫ్రై, చేపల ఎగ్ ఫ్రై ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.